చిన్నారులందరికీ స్వాగతం. బాల సాహితీవేత్త dr.v.r.sarma గారు రాసిన ఆధునిక బాలల అద్భుత సాహస కాల్పనిక నవల కానుక తరువాయి భాగం, అలాగే చివరి భాగం కూడా. ఇప్పుడు హైదరాబాద్ నగరం చివరలో గోలకొండ, సుమారు వెయ్యేళ్ల కిందట కాకతీయుల కాలం నాటి కోట. ఈజిప్టులోని పిరమిడ్ల నిర్మాణానికి వాడినటువంటి పెద్ద పెద్ద దీర్ఘ చతురస్రాకారపు రాళ్లతో నిర్మించిన కోట. అంత పెద్ద బండరాళ్లు అంత ఎత్తుకు ఎలా చేర్చారో, ఎలా ఆ కోటను నిర్మించారో ఆ కాలం వాళ్లే చెప్పాలి. సైనికులు ఉత్తరం వైపున ఉన్న ఓ పటిష్టమైన దృఢమైన ఎత్తైన ద్వారం దాటించారు పిల్లల్ని. రెండు వైపులా కోటగోడలు, నడుమ నేలమీద నున్నగా పరిచిన పలకల్లాంటి రాళ్లు, వాటిమీద నడుస్తూ కదులుతున్న పిల్లలు, వాళ్లను ముందుకు తోస్తూ నడిపిస్తున్న ఆయుధాలు ధరించిన గ్రహాంతర సైనికులు. శిథిలమైన గోలకొండ ఆ శిథిలాలు ఏవి? ఈ కోటను అప్పుడు ఇలా ఎలా కట్టారు? ఇప్పుడు ఏం జరగబోతోంది? ఇలా పిల్లల మనసుల్లో కందిరీగల్లా ముసురుతున్న ప్రశ్నలు, మరోవైపు భయపెడుతున్న ఆయుధాల విచిత్ర ఆకారాలు. ఒక్క మాట కూడా మాట్లాడుకునే వీలు లేదు. అలా ప్రయత్నించిన పిల్లల్ని చంపేస్తామని హెచ్చరికలు. పిల్లలు బుద్ధిమంతులైన స్కూలు పిల్లల్లా రగులుతున్న అగ్నిపర్వతాల్లా ముందుకు నడుస్తూ కొండ పైభాగానికి చేరుకున్నారు. అక్కడ ఓ పెద్ద భవనం, చాలా పెద్దది. అందర్నీ లోపలికి పంపారు. లోపల చాలా పెద్ద నిర్మాణం అది. మధ్యలో ఓ పెద్ద ఫ్లయింగ్ సాసర్ లాంటిదేదో నల్లటి సర్కిల్ మధ్య నిలబెట్టి ఉంది. దానికి అడుగు భాగం చదునుగా ఉండి నేలకు ఓ అడుగు ఎత్తులో గాలిలో నిలిచి ఉంది. దాని ఉపరితల భాగం ఓ బొర్లించిన పెద్ద మూకుడులా గుండ్రంగా మధ్య ఉబ్బెత్తుగా ఉంది. చుట్టూ అద్దాల కిటికీలున్నాయి. కిటికీల్లో నుంచి లోపల ఉన్న సాంకేతిక పరికరాలు ఏవో కొంత కొంత కనిపిస్తున్నాయి. ఉండి ఉండి లోపల చక్ చక్మని మెరుపుల్లాంటివి వస్తూ కాంతిని ప్రసరిస్తున్నాయి. సరిగ్గా దానికి పైన ఓ వంద అడుగుల ఎత్తున ఉన్న భవనపు పైకప్పులో ఓ పెద్ద వలయంలా గుండ్రంగా ఖాళీగా తెరుచుకుని ఉంది ఓ లేత నీలిరంగు కాంతిపుంజం. అది ఆ ఖాళీ నుంచి సూటిగా ఆ గుండ్రటి వాహనం లాంటి యంత్రం మీద వలయంలా పడుతున్నది. బీప్ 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 మంటూ ఓ ధ్వని ప్రారంభమైంది. పిల్లల్ని ఆ వాహనానికి కొద్ది దూరంలో గుండ్రంగా చుట్టూ ఉన్న నల్లటి వలయం లాంటి దానిపైకి ఎత్తి నిలబెట్టారు ఆ సైనికులు. ఆ పని చదరంగంలో పావులు ఎత్తిపెట్టినంత సులువుగా చేస్తున్నారు వాళ్ళు. వలయం పిల్లలతో పూర్తిగా నిండిపోయింది. మెల్లగా ఆ వలయం తిరగడం మొదలైంది. పిల్లలు ఆ వలయం మీద నిలబడి దానితో పాటే కదులుతున్నారు. అందరి కాళ్ళు ఆ నల్లటి గీతకు అతుక్కొని ఏమాత్రం కదిలించే అవకాశం లేకపోవడం గమనించారు పిల్లలు. క్రమంగా కాళ్ల కింద వెచ్చదనం పెరుగుతున్నది. పిల్లల శరీరాల్లో ఏదో జరుగుతున్నట్టు వాళ్లకు తోస్తున్నది. వాళ్ల శరీరాల్లోని రక్త కణాలు, కోట్లాది జీవకణాలు సజీవంగా పీల్చివేయబడుతూ ఆ యంత్రంలోకి చేరుతున్నాయి. వాటి సహాయంతోనే ఆ యంత్రం ప్రాణం పోసుకుంటుందని వాళ్లకి తెలియదు. తెలిసిన శరత్ వేట కోసం కాచుకున్న పులిలా సిద్ధపడి అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు.
తనకు లభించే ఒకే ఒక్క అవకాశాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. లేకుంటే ప్రపంచం మొత్తం నాశనమవుతుంది. పిల్లలు ఒక్కొక్కరే నిర్జీవంగా పడిపోతున్నారు. వేరే పిల్లల్ని తెచ్చి అక్కడ నిలబెడుతున్నారు సైనికులు. ఎక్కువసేపు ఎదురు చూడకుండానే శరత్కు ఆ అవకాశం వచ్చింది. శరత్ను ఎత్తి ఆ నీలిరంగు వలయంపై నిలబెట్టాడో గ్రహాంతర సైనికుడు. శరత్ కాలును కదిలించి చూశాడు. ఏమాత్రం కదల్లేదు. నిటారుగా నిలబడి ఆ యంత్రం వైపు సూటిగా చూశాడు. అప్పటికే ఆ యంత్రం చిన్నగా గుండ్రంగా భూచక్రంలా కదులుతున్నది. సరిగ్గా దాని ముందు భాగం తన వైపు రాగానే చటుక్కున ఆ వాహనం వైపు వాలిపోయి చేతులు చాచి దాన్ని గట్టిగా ఓ చరుపు చరిచాడు. భువన్ ద్వారా నేర్చుకున్న మార్షల్ ఆర్టుతో ఉక్కులా వజ్రంలా మారిన అరచేతి చరుపు అది. మానవ శరీరపు స్పర్శ. తన అరచేతి చర్మంలో కలిసి ఉన్న ఆయుధం దాని ముఖభాగంపై కదిలితే అది పేలిపోతుందని శరత్కి తెలుసు. తన ప్రాణాల గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఆ పని చటుక్కున క్షణంలో చేశాడు శరత్. అతని చెయ్యి తగలగానే భళ్ళున భీకరమైన శబ్దం ఆ కోటంతా ప్రతిధ్వనించింది. అంతా చీకటి, గాలి కదలిక కూడా తెలియనంత నిశ్శబ్దం, నిశ్శబ్ద నీరవం. ఓ నిమిషం సేపు భయంగొలిపే వేయి అమావాస్య రాత్రుల చీకటి. మరు నిమిషంలో అకస్మాత్తుగా అంతా వెలుతురు. సూర్యుడు ఆకాశంలో డిసెంబర్ నెల వెచ్చదనం వెదజల్లుతున్నాడు. చుట్టూ గోలకొండ శిథిలాల మధ్య వందలాది పిల్లలు. అందరూ క్షేమంగా, జరిగింది ఏదీ గుర్తులేక, అక్కడెందుకున్నారో తెలియని అయోమయంలో. కొండ పైభాగం నుంచి నగరం కనబడుతున్నది. బస్సులు, విమానాలు, వాహనాలు తిరుగుతున్నాయి. మనుషులు కొందరు కోటలోపలికి చూడ్డానికి వస్తున్నారు. వాళ్లలో కొందరు పెద్దవాళ్లున్నారు. అక్కడ ఏదో జరిగినట్టు ఎవరికీ ఏమీ అనిపించడం లేదు. పిల్లలు వెర్రిచూపులు చూస్తూ అయోమయంగా కిందికి దిగి వస్తున్నారు. వాళ్లలో శరత్కు మాత్రమే జరిగింది గుర్తుంది. అకస్మాత్తుగా శరత్ కళ్ల ముందు తెల్లటి మిరుమిట్లు గొల్పే కాంతి. అరచేతులతో కళ్ళు మూసుకున్నాడు. కొంతసేపు ఆగి మెల్లిగా కళ్ళు తెరిచాడు. శరత్తో పాటే వేద, ఆది, ప్రణవి, భువన్లు కూడా కళ్ళు తెరిచారు. అందరికీ గాఢమైన నిద్ర నుంచి లేచినట్టుగా అనిపించింది. అందరూ నల్లమల కొండల్లోని కపాల శిఖరానికి కొద్ది దూరంలో ఓ చదునుగా ఉన్న బండరాయి మీద రిలాక్స్గా కాళ్లు కిందికి వేలాడదీసి పడుకొని ఉన్నారు. అబ్బా, మనకు తెలియకుండానే బ్రహ్మాండమైన నిద్ర పట్టింది. నాకైతే ఓ విచిత్రమైన కల అంటున్నాడు భువన్. నాక్కూడా అంటూ వేద ఏదో చెప్పబోతుంటే, అది కల కాదు నిజం, ఇది చూడు అంటూ తన ఫోన్లో వచ్చిన ఓ మెసేజ్ను చూపించాడు శరత్. మీ ఫోనులో కూడా ఉందేమో చూడండి అన్నాడు. అందరూ తమ ఫోన్లు తీసి మెసేజ్లు చూశారు. ఓ నిమిషం కిందట అందరికీ ఆ మెసేజ్ ఉంది.
సారీ ఫ్రెండ్, మీకు చెప్పకుండా కలవకుండా వెళ్ళిపోతున్నందుకు, కానీ తప్పలేదు. మీరు చేసిన సాహసోపేతమైన పని వల్ల పవర్ గ్రహ వాసులు ఈ లోకానికి వేసుకున్న మార్గాలన్నీ మూసుకుపోయాయి, నాశనమయ్యాయి. మళ్లీ వాళ్ళు ఓ వంద ఏళ్ల వరకు ఇలాంటివి ఏర్పాటు చేసుకోలేరు.
మీ ప్రయత్నం వల్ల మీ లోకమే కాదు,
మా లోకం కూడా రక్షించబడింది. ఎలాగో వివరంగా నేనిప్పుడు చెప్పలేను. ఏమైనా రెండు గ్రహాల ప్రజల తరపున మీకు అభినందనలు. ఆ మరో విషయం, మీ పెద్దలందరూ మళ్లీ మామూలు స్థితికి తమ నిజ రూపాలకు వచ్చేశారు. జరిగిందేమీ వాళ్ళకి తెలియదు. కానీ ఈ నాలుగు రోజులు ఎలా మాయమయ్యాయి అనే ప్రశ్నకు జవాబు తెలుసుకోవడం కోసం తీవ్రంగా ప్రపంచవ్యాప్తంగా ప్రయత్నిస్తున్నారు. ప్రయత్నించనివ్వండి. ఏం జరిగిందో మీకు మాత్రమే తెలుసు. కానీ మీరు చెప్పినా ఎవరూ నమ్మరు. మీ పెద్దలకు మీ స్నేహితులకు కూడా ఈ గతం ఏమీ గుర్తుండదు. మా పరిజ్ఞానం జోడించి మేం తయారు చేసిన వస్తువులు కూడా ఇక ఏవీ వాళ్లకు లభించవు. మా ఆనవాళ్లేవి ఇక్కడ ఈ లోకంలో మిగిలి ఉండే అవకాశం లేదు. అందరికీ మరోసారి అభినందనలు. స్నేహంతో పరలోకవాసుల తరఫున అంగారా నక్షత్ర. ఇది ఆ మెసేజ్ సారాంశం. అందరూ చదవగానే ఆ మెసేజ్లు ఎగిరిపోయాయి. అందరి ముఖాల్లో సంభ్రమం. అంతా ఓ కలలా అనిపిస్తోంది. కానీ ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. సమయం నాలుగు గంటలు కావస్తోంది. తమ అనుభవాలు చెప్పుకుంటూ వాళ్లు బయలుదేరారు. ఇన్ని సాహసాలు తాము చేశామంటే, తమ వల్ల ఈ లోకం రక్షించబడిందంటే ఆకాశం అందుకున్నంత ఆనందం కలుగుతుంది వాళ్ళకి.
అవును, కాని జరిగినదంతా ఎవరికి చెప్పినా నమ్మరు కదా అన్నాడు శరత్.
నమ్మకపోని, కానీ మనం ఈ లోకాన్ని రక్షించాం. మీదే మీదే సమస్త విశ్వం, మీరే రేపటి భాగ్య విధాతలు అన్న శ్రీశ్రీ మాటల్ని నిజం చేశాం. ఈరోజు కాకపోయినా రేపైనా మరెన్నేళ్లకైనా మనల్ని నమ్మేవాళ్లు పుట్టుకొస్తారు అంది ప్రణవి. నిజమే, కాని ప్రణవితో ఆ చేపపిల్ల అన్న మాటలు ఈ మనుషులు గుర్తుంచుకోవాలి. లేకుంటే ఏనాటికైనా ఈ లోకం మూల్యం చెల్లించక తప్పదు, శిక్ష అనుభవించక తప్పదు అన్నాడు భువన్. అవును, ఎంత దుర్మార్గంగా తయారయ్యారు మనుషులు. నీళ్లను, గాలిని, అడవుల్ని, కొండల్ని, భూమిని, సమస్త ప్రకృతిని తమ సుఖం కోసం, స్వార్థం కోసం నాశనం చేస్తున్నారు. భూమికి ప్రకృతికి బిడ్డలా బతకాల్సిన మనిషి దానికి అధికారిగా మారాలని భావిస్తున్నాడు. ఇదెంత ప్రమాదకరం అన్నాడు వేదప్రకాష్. పోనీ తన సాటి మానవజాతినైనా ప్రేమతో గౌరవంతో చూస్తున్నాడా అంటే అదీ లేదు. హింస, ద్వేషం, అణిచివేత, రక్తపాతం పెరిగిపోయి మానవ విలువల్ని కూడా నాశనం చేసుకుని అభివృద్ధి చెందుతున్నానని అనుకుంటున్నాడు. మానవుల అపురూపమైన బాల్యాన్ని తన స్వార్థానికి, యుద్ధ పిపాసకు బలిచేస్తూ లక్షలాది పిల్లల మరణాలకు కారకుడవుతున్నాడు. పిల్లల్ని అనాథలుగా, వలస పక్షులుగా, కూలీలుగా, వికలాంగులుగా, చివరకు తమ వికృత వాంఛలు తీర్చేవాళ్లుగా మార్చేస్తున్నాడు మనిషి అన్నాడు ఆవేదనతో ఆదిత్య.
తన కోసం మాత్రమే ఈ సృష్టి జరిగిందని అనుకుంటూ
సాటి జీవజాలాన్ని అంతం చేస్తున్నాడు మనిషి.
ఈ ప్రపంచానికి మొదటి ప్రమాదకారిగా, శత్రువుగా మనిషే మారుతున్నాడు. ఈ గ్రహానికి గ్రహాంతర వాసులతో కంటే మనుషులతోనే ప్రమాదం ఎక్కువ అన్నాడు శరత్. అవును, మనుషులు మారితీరాలి. లేకపోతే ఈ గ్రహం ఎంతో కాలం జీవించి ఉండదు. అందుకు పెద్దలు, ప్రభుత్వాలు అందరూ బాధ్యత వహించాలి అన్నాడు ఆదిత్య. అవును, మనం మన అనుభవాలను ఓ పుస్తకంగా రాసి పిల్లల తరపున ఈ ప్రపంచానికి ఓ హెచ్చరికలా అందించలేమా? అడిగింది ప్రణవి. మంచి ఆలోచన. ఈ పని మనం తప్పక చేద్దాం. కొందరైనా ఆలోచించకపోరు. మన పుస్తకం పేరు పిల్లల తరపున ఈ ప్రపంచానికి కానుక అని పెడితే ఎలా ఉంటుందో ఆలోచించండి అన్నాడు శరత్. ఈ ప్రపంచమే పిల్లలిచ్చిన కానుక అంది ప్రణవి. వాళ్ళు ఊరి దరిదాపులకు వచ్చేశారు. ఊళ్ళో దీపాలు వెలుగుతున్నాయి. మనుషులు, పశువులు ఇళ్లకు మళ్లుతున్న అద్భుతమైన దృశ్యం. ఇంటికి చేరేసరికి ఎదురుగా వరండాలో కూర్చుని వాళ్ల తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారు? విన్నారు కదా చిన్నారులు, బాల సాహితీవేత్త డాక్టర్ విఆర్ శర్మ గారు రాసిన ఆధునిక బాలల అద్భుత సాహస కాల్పనిక నవల కానుక తర్వాయి భాగం, అలాగే చివరి భాగం కూడా ఇది. సరే, మరైతే మనకింత చక్కని సస్పెన్స్ కథను అందించిన డాక్టర్ విఆర్ శర్మ గారు ఏమంటున్నారో ఇప్పుడు విందాం.
అందరికీ నమస్కారం. ఈనాటి బాల సాహిత్యంలో భాగంగా కౌమార దశలో ఉన్న పిల్లల కోసం నేను రాసిన ఈ కానుక అనే నా నవల బాలల నవల. ఇది రెండు వేల పదిహేడులో అచ్చయి పుస్తక రూపంలో వచ్చింది. కౌమార వయస్సులో ఉన్న ఐదుగురు పిల్లలు తమ ధైర్య సాహసాలతో ఈ ప్రపంచాన్ని కాపాడిన కథే ఈ కానుక. దీన్ని నేను ఈ తరం పిల్లల అద్భుత సాహస ఆధునిక కాల్పనిక నవలగా రాశాను. ఈ పుస్తకాన్ని చాలామంది పిల్లలు, పెద్దలు చదివారు, ఇష్టపడ్డారు, అభినందించారు. ఇప్పుడు మళ్ళీ ఈ కానుకను సోదరి prameela తన యూట్యూబ్ ఛానల్ Katha Prapancham ద్వారా ఆడియో రూపంలో అందంగా, అద్భుతంగా అందించారు. దీనికి అవసరమైన చిత్రాలను కూర్చి ఈ కానుకను మరోసారి దృశ్య శ్రవణ కావ్యంగా బాల సాహిత్యాభిమానులందరికీ అపురూపంగా అందించారు. ఇది కథా ప్రపంచంలో సీరియల్గా వస్తూ ఉన్నప్పుడు కొన్ని స్కూళ్ల పిల్లలు క్రమం తప్పకుండా విన్నారు, చూశారు. తరువాత భాగం ఎప్పుడొస్తుందా అని తహతహలాడుతూ నాకు ఫోన్లు చేశారు. తాము వింటున్న దృశ్యాలని ఫోటోలు, వీడియోలు తీసి నాకు పంపించారు. ఈ ప్రయత్నం సఫలమైందని చెప్పడానికి ఇదో ఉదాహరణగా నేను అనుకుంటున్నాను. prameela గారి యూట్యూబ్ ఛానల్ కథా ప్రపంచంలో కథలు, నవలలు మరోసారి ఇలా పునరుజ్జీవనం పొందుతున్నాయి, పునర్నవంగా వినిపిస్తున్నాయి, వికసిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. నా ఈ కానుకను ఇంత అపురూపంగా తీర్చిదిద్ది అందించినందుకు prameela కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కథా ప్రపంచంలో మరెన్నో కథలు, నవలలు, ఇతర ప్రక్రియల్లో రాసిన బాల సాహిత్యం నిరంతరంగా వినిపిస్తూ ఉండాలని, వికసిస్తూ ఉండాలని, అందరికీ అందాలని ఆశిస్తున్నాను. విఆర్ శర్మ, బాల సాహిత్య అభిమాని, రచయిత.
చివరిగా నాదొక మాట. నేను ఆడియో రూపంలో వినిపించిన ఈ కానుక అనే నవల ఎనిమిది భాగాల్ని తప్పకుండా వింటూ ఎప్పటికప్పుడు తమ అమూల్యమైన అభిప్రాయాల్ని, సలహాల్ని, సూచనల్ని తెలియజేసిన మిత్రులు, బంధువులు, శ్రేయోభిలాషులు వీరందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నన్ను ప్రోత్సహించి నాకు సహకరించిన చిన్నారులకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక ఈ నవలను ఆడియో రూపంలో వినిపించడానికి అనుమతించిన మా అన్న డాక్టర్ విఆర్ శర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సరే, మరైతే మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.